JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు భగత్ సింగ్ తొంభై భగత్ సింగ్ సుఖదేవ్ రాజ్గురు తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే భగత్ సింగ్ కోరుకున్నాడో భగత్ సింగ్ ఆశయాలు కొనసాగిస్తామని, అదేవిధంగా ఈరోజు యువత ఇరవై మూడేళ్ళకి ఉరికంబాన్ని ఎక్కిన మన స్ఫూర్తిని తీసుకొని మన భగత్ సింగ్ గారి భగత్ సింగ్ గారు ఎంత ఆ రోజుల్లో మతోన్మాదానికి మరియు మతోన్మాదము, విప్లవము విప్లవం అంటే ఏమిటి అనే విషయాలు ప్రత్యేకంగా తెలియజేశాడు ఆ రోజుల్లో. అందుకే ఈరోజు మనము మన భగత్ సింగ్ గారిని స్ఫూర్తిగా తీసుకుంటూ భగత్ సింగ్ గారు ఇంత గొప్పగా ఈరోజు మనము స్మరించుకుంటున్నామంటే కారణము ఆ రోజు ఎంత దూరదృష్టి గలతో ఉన్నాడో భగత్ సింగ్ని చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా మనం ఈరోజు ఉన్న యువత కూడా చెడు మార్గాలు ప్రయాణించకుండా అదేవిధంగా మన మంచి మార్గంతో ప్రయాణిస్తూ మన భగత్ సింగ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా భగత్ గారి స్ఫూర్తితో భగత్ సింగ్ గారి ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.